భారతీయ సంస్కృతి మరియు వారసత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ UNESCO యొక్క మెమరీ ఆఫ్ the world రిజిస్టర్లో స్థానం పొందిన గ్రంథం ఏది? భగవద్గీత మరియు నాట్యశాస్త్ర గ్రంథం. UNESCO ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఏప్రిల్ పద్దెనిమిది. UNESCO యొక్క మెమరీ ఆఫ్ వరల్డ్ ప్రోగ్రాం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ప్రపంచ డాక్యుమెంటరీ వారసత్వాన్ని సంరక్షించడం మరియు ప్రోత్సహించడం. భగవద్గీత మరియు నాట్యశాస్త్ర గ్రంథాలు దేనిని ప్రతిబింబిస్తాయి? భారతీయ నాగరికత, ప్రజలలో చైతన్యం ప్రోత్సహించడం. భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐసిఏఆర్ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? డాక్టర్ మంగీలాల్ జాట్. భారత వ్యవసాయ పరిశోధనా మండలి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? దేశంలోని వ్యవసాయ పరిశోధన మరియు విద్యను సమన్వయం చేయడం. భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఏ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది? వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ. భారత వ్యవసాయ పరిశోధనా మండలి యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? న్యూఢిల్లీ. దేశంలోనే అత్యంత పొడవైన రైల్వే సొరంగ మార్గం ఎక్కడ ఉంది? uttarakhand. ఈ సొరంగం తవ్వకానికి ఉపయోగించిన టన్నెల్ బోరింగ్ మిషన్ పేరు ఏమిటి? ఆన్సర్ శక్తి. ఈ సొరంగం మార్గం ఏ రైల్వే ప్రాజెక్టులో భాగంగా ఉంది? Rishikesh Karnaprayag railway line. Airport Council International ప్రకారం ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయాల్లో ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం యొక్క ర్యాంక్ ఏమిటి? తొమ్మిదవ స్థానం. అంతర్జాతీయ బిగ్ క్యాట్ అలయన్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఏర్పాటు చేయబడుతుంది?
ఆన్సర్ భారతదేశం. ప్రధానమంత్రి మోదీ ప్రకటించిన అంతర్జాతీయ బిగ్ క్యాట్ అలయన్స్ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? వన్యప్రాణుల సంరక్షణ. అంతర్జాతీయ బిగ్ క్యాట్ అలయన్స్ను ప్రధానమంత్రి మోదీ ఏ సందర్భంలో ప్రారంభించారు? ప్రాజెక్ట్ టైగర్ యాభైవ వార్షికోత్సవం. కృత్రిమ మేధ ఏఐ నిపుణుల నియామకంలో ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్న దేశం ఏది అని Stanford University A I Index twenty twenty five నివేదిక తెలిపింది? ఆన్సర్ భారతదేశం. ప్రతి సంవత్సరం ఏ రోజున ప్రపంచ ధరిత్రి దినోత్సవం జరుపుకుంటారు? ఏప్రిల్ ఇరవై రెండు. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ధరిత్రి దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? మన శక్తి మన గ్రహం. మొదటి ధరిత్రి దినోత్సవం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ ఇరవై రెండు. అమెరికాకు చెందిన ఏ వ్యాపార దిగ్గజం తన బ్లూorigin సంస్థ ద్వారా మహిళా సెలబ్రిటీలతో అంతరిక్ష యాత్ర నిర్వహించారు? Jeff Bezos. Blue Origin సంస్థ ద్వారా సాగిన ఈ యాత్రలో ఎంతమంది మహిళలు పాల్గొన్నారు? ఆరుగురు. ఇటీవల ప్రపంచ క్రికెట్ మండలి ఐసిసి యొక్క పురుషుల క్రికెట్ కమిటీ చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు? సౌరవ్ గంగూలీ. maharastra ప్రభుత్వం ఇటీవల ఏ సంస్థతో చిన్నపాటి మాడ్యులర్ రియాక్టర్ అభివృద్ధి చేయడానికి అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? రోస్ ఆటమ్ రష్యా సహకారంతో. చిన్నపాటి మాడ్యులర్ రియాక్టర్ సాధారణంగా ఏ ఇంధనంతో పనిచేస్తుంది? యురేనియం.